హాయ్ అండి, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో కేజీ చికెన్తో సింపుల్గా అలాగే టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీని తయారు చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని నీట్గా ఉప్పు అలాగే కొంచెం నిమ్మరసం వేసి శుభ్రంగా 2-3 సార్లు నీట్గా కడిగి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చికెన్ అయితే ఇలా మీడియం సైజు ముక్కల్లో అయితే కొట్టించుకోవాలి. ఇలా తీసుకున్న ఈ చికెన్లో అయితే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేస్తున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టు కారం అనేది చూసి వేసుకోండి. ఇలా నేనైతే కనుక కేజీ చికెన్కి 3 టేబుల్ స్పూన్ల కారం అనేది వేసాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచింది వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఈ చికెన్కి ఈ ఉప్పు కారం మసాలా అన్నీ పట్టే విధంగా అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ చికెన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. ఒక గంట తర్వాత కర్రీ చేయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఒక గంట అయితే మ్యారినేట్ చేసుకోవాలండి చికెన్ని. అప్పుడు ముక్క అనేది మనకి జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ గంట తర్వాత అయితే మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ఒక 3 యాలకులు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు లవంగాలు, అలాగే ఒక 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 7-8 వరకు జీడిపప్పులు వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకోండి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మాడకూడదు, మాడకుండా చక్కగా అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం ఈ విధంగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. ఇలా గసగసాలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి గసగసాలు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ మసాలా దినుసులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని వీలైనంత మెత్తని పౌడర్లు అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనకి కర్రీ అనేది మంచి గ్రేవీగా రావడం కోసం ఈ మసాలా అయితే కంపల్సరీ అండి. మనకి కర్రీ చిక్కటి గ్రేవీతో రుచిగా ఉండాలంటే ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని మసాలాను అయితే ఒక బౌల్లోకి తీసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కూడా స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి.
ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి, మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 50% మనకి ఆనియన్స్ ఫ్రై అయితే సరిపోతాయండి. ఇవి ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 పెద్ద టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో బాగా వీటిని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వీటిని అయితే బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఉల్లిపాయ టమాటా అంతా కూడా బాగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇందాక మసాలా వేసుకున్న మిక్సీ జార్లోనే ఇలా మగ్గించుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా మిశ్రమం ఉంది కదండి, వాటంతటినీ వేసేసి మూత పెట్టేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకొని మనకి మసాలాలు అయితే రెడీ అయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కర్రీ వండుకోవడానికి గిన్నె పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలండి నాన్ వెజ్ కర్రీస్కి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మనకి ఈ విధంగా ఆయిల్ పైకి తేలే అంతవరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి. మనం ముందుగానే ఆనియన్ టమాటా ముందుగానే ఉడికించి మిక్సీ పట్టాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే వేగిపోతుంది. ఇది కొంచెం వేగి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్కి ఈ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి. ఈ టైంలో ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని ఇందులో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన పుదీనాను వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా ఉడికేటప్పుడే మనం పుదీనా కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అంతా కూడా ముక్కకు పట్టి భలే రుచిగా ఉంటుందండి. ఇలా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరొక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఇందులో ఒక 4 పచ్చిమిర్చిని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం పెద్ద గ్లాస్తో ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ ఇందులోనే చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఉడికిపోతుందండి. మీకు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ గ్లాస్ వేయండి సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత ఫైనల్గా ఇందులో అయితే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, కసూరి మేతి ఉంటే కొంచెం వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. వాటర్ మాత్రం ఎక్కువ పోయొద్దు, మనకి చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే మనకి 70% వరకు చికెన్ అనేది కుక్ అవుతుందండి. చిక్కటి గ్రేవీతో భలే రుచిగా ఉంటుంది. ముక్క కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోతుందో. వాటర్ మాత్రం చూసి వేసుకోండి, గ్రేవీకి సరిపోను మాత్రమే వేసుకోండి. టేస్టీగా యమ్మీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడూ చేసే చికెన్ కర్రీలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా తయారు చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching video.